నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. మరి చాలా అంటే చాలా రుచిగాను సుతి మెత్తగా మెత్తగా అంటే మెత్తగా వచ్చాయి ఇడ్లీలు. మరి ఈ విధంగా ఇంత స్మూత్గా వచ్చే విధంగా చేసుకోవాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ కూడా చేసుకోవడానికి. నేనైతే ఇక్కడ పల్లి చట్నీ పెట్టాను, మీకు నచ్చితే సాంబార్ కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ గుళ్ళు పప్పు మామూలుగా శుభ్రంగా కడిగేసి 4 గంటలు నానబెట్టాను. ఇంకా టైం ఉన్నవారైతే ఇంకా ఎక్కువ కూడా నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు రవ్వ వేసాను, ఇడ్లీ రవ్వ. ఈ విధంగా వేసుకుంటే మాత్రం చాలా మెత్తగా చాలా బాగా ఉంటాయండి. మెత్త మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇలా చేసుకుంటే కనుక ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ రవ్వ కూడా ఒక 2 అవర్స్ నానబెట్టి ఉంచాను. ఇలాగ మొత్తం కడిగి శుభ్రంగా 2 సార్లు ఆ వాటర్ తీసేసి ఇలాగా పిండి ఒక బౌల్లో వేసుకోవాలి. మనం ఇప్పుడు మినపప్పు కూడా మిక్సీ పట్టాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకున్న మాట అయితే మంచిగా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడు తిని తీసి ఇడ్లీ రవ్వలో వేసేసుకుంటున్నాం మినపప్పుని. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి గ్రైండర్లో చేస్తే ఎలా వస్తాయో అలా వచ్చాయి అన్నమాట ఇడ్లీలు. అంత మెత్త మెత్తగా వచ్చాయి, స్మూత్గా తెల్లగా మల్లెపూలలాగా వచ్చాయి. ఈ మల్లెపూలు లాంటి ఇడ్లీలు మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఇడ్లీ రవ్వ మినపప్పు కలిసే విధంగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే కూడా దాంతో కూడా అలా కలుపుకోవచ్చు, చేత్తోనైనా విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. చూడండి, మొత్తం ఈ విధంగా కలిపాము. ఇలా కలుపుకొని ఓవర్ నైట్ పెట్టుకొని ఉంచుకోవాలి. సాల్ట్ అయితే నేను ఇప్పుడు వేయట్లేదు, తెల్లారి వేసుకుంటే సాల్ట్ బాగుంటుంది, మెత్తగా వస్తాయి అన్నమాట. దీని సీక్రెట్, సాల్ట్ తెల్లవారు వేసుకుంటే మెత్తగా వస్తాయి ఇడ్లీలు అయితే. మల్లె పువ్వులాగా దూదుల్లాంటి ఇడ్లీలు చాలా బాగా వచ్చాయి. మరి ఈ విధంగా మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం మార్నింగ్ సాల్ట్ వేసుకొని కొంచెం ఒక స్పూన్ చిన్నది కాబట్టి 1.5 వేస్తున్నాను. ఇలా 1.5 స్పూన్ వేసుకొని మొత్తం కూడా ఇది కలిసిపోయే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా పెట్టుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుందాము. ఎందుకంటే ఈ లోపు మనకి సాల్ట్ అనేది మెల్ట్ అయిపోతుంది ఆ పిండిలోకి, అందుకని పక్కన పెట్టేసుకుందాం కలుపుకొని. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకున్నాము. ప్లేట్లను శుభ్రంగా క్లీన్ చేసేసి నెయ్యితో ఇలా టచ్అప్ చేసేసి మనకి ఇడ్లీ కనుక వేసుకున్న మాట అయితే మొత్తం స్మూత్గా వస్తాయి. ఈ దీని సీక్రెట్, రెండో సీక్రెట్ ఇది నెయ్యితోని ఈ పాత్రని మనం ప్లేట్లను టచ్అప్ చేస్తే అలా మంచిగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. మనం కొన్ని వాటర్ వేసుకున్నాము, ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్ర అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు మనం నెయ్యి టచ్అప్ చేసిన దాని మీద ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఈ విధంగా ఒక మాదిరిగా వేసుకొని మరీ నిండుగా వేసుకోకుండా ఇలా వేసుకుంటే చెదరకుండా మంచిగా వస్తాయి ఇడ్లీలు. మనకి ఇప్పుడు 6 ప్లేట్లలో వేసాను నేను. ఇది మొత్తం కూడా మనం ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకొని నీట్గా ఉడికించేసుకుందాము. ఈ విధంగా కుక్కర్లో పెట్టాను. మనకు 10 నిమిషాలు అయితే సరిపోతుంది. 10 నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుందండి ఇడ్లీ అయితే. మరి ఎక్కువ టైం కూడా తీసుకుంటే గట్టిగా అవుతాయి. ఒక 8 నుండి 9-10 నిమిషాల్లోనే కుక్కర్ క్లోజ్ చేసుకొని వెంటనే తీసుకొని తినే మాట అయితే మెత్తగా అంటే మెత్తగా అవుతాయి. వేడి వేడిగా తినాలి ఇడ్లీ, అప్పుడే బాగుంటుంది. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఈ బాండి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను, మధ్యలో తుంచాను. మధ్యలో తుంచి శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి వేసుకున్నాను. ఇప్పుడు 200 గ్రామ్స్ ఉంటాయి పల్లీలు అయితే, గ్రామ్స్లోకి వస్తే 200 గ్రామ్స్ పల్లీలు కూడా వేసుకొని అలా వీటిని కూడా వేయించేసుకున్నాము. ఇలా వేయించేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగానైతే పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఇడ్లీలకు సాంబార్ కూడా తినేవారు ఇష్టపడేవారు ఉంటారు, సాంబార్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ విధంగా. మరి నేనైతే ఒకటే చట్నీ పెట్టాను, టైం సరిపోక. మరి మీరు టైం ఉన్నవారైతే సాంబార్ కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి ఈ విధంగా. ఎందుకంటే పల్లీలు మిరపకాయలు వేగిపోవాలి కదా, అవి వేయించేసుకోవడానికి ఒక 5-6 నిమిషాలు టైం పడుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. మరి దీనిలోని మనము ఒక హాఫ్ కప్పు, ఆ కప్పుతో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసాను. మీరు పుట్నాల పప్పు తినని వారైతే స్కిప్ చేయొచ్చు, ఇష్టం ఉన్నవారైతే ఇలాగ పల్లీ చట్నీలు ఇవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అవి వేగిపోయాయి, మనకు తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా ఉడికించేసుకున్నాము. టమాటా వేస్తే బాగుంటుంది. కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. టమాటా వేసుకుంటే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొంచెం సాల్ట్ వేసాను, ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోవడానికి. ఈ సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట టమాటా ముక్కలు. చూడండి మనకి ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకున్నాం మనం వేయించి ఫ్రై చేసుకుని పెట్టుకున్న పల్లీలు మిరపకాయలు. మరి దీనిలో ఒక 5-6 వెల్లుల్లి వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసాను. మనం టమాటాలో వేసాము, అది చూసుకొని వేసుకోండి. సాల్ట్ అయితే తగినంత వేసుకుంటే చాలా పెద్ద చట్నీలైనా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా వేసాను ఈ విధంగా. ఇది పక్కన ఉంచుకుందాము, చల్లారుతుంది మనకి. ఇప్పుడు టమాటా కూడా వేగిపోయిందండి మనకి, ఈ విధంగా వేగిపోయింది. ఇలా వేగిపోయిన తర్వాత కొంచెం చల్లారనిద్దాం దీన్ని కూడా, ఎందుకంటే మరి వేడి వేడిది వేయకూడదు కాబట్టి ఇంకొంచెం కొంచెం చల్లారిన తర్వాత వేసేసుకుందాము. చూడండి ఈ విధంగా కొంచెం చల్లారింది, వేసేసుకుందామండి ఇలాగా చట్నీ. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇంత మెత్తగా మనకి ఈ విధంగా ప్రిపేర్ అయిందనమాట మనకి పల్లి చట్నీ.
చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి దానికి పోపు సిద్ధం చేసుకున్నాము. చిన్న తాలింపు వేసుకున్నాము. ఒక బాండి పెట్టేసి 3 పావులు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేద్దామండి. ఈ పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు తగినన్ని వేసుకొని పోపు చేసుకోవడమే. మనం ఏదైనా మనం చేసుకునే పదార్థాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ పర్సన్ ఉన్నట్లయితే ఎక్కువ చేసుకోవాలి, తక్కువ పర్సన్ ఉంటే ఆ పర్సన్ బట్టి మనం ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో చేసుకున్న టిఫిన్ అయినా సరే, భోజనం అయినా సరే, ఏదైనా సరే. ఇక్కడ 2 ఎండుమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఎండుమిర్చి కూడా ఇవి కూడా వేగిపోతున్నాయి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేశాను. తర్వాత కరివేపాకు వేసాను. ఆ వేడికి మగ్గిపోతాయి ఇవి, అందుకని ఇలా ఫ్రై చేసుకోవాలి తాలింపునైతే. ఈ తాలింపు మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఎత్తి చట్నీలో తిరిగేసేద్దాం. చూడండి, మనకి చట్నీలోనే ఈ పోపుని వేసేసుకున్నాము. అలా వేసుకున్న తర్వాత మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, మనకి ఎంత టేస్టీగా పల్లి చట్నీ, ఎంతో మెత్తగా మల్లెపూలు లాంటి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. మరి ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి మీరు కూడా. చూడండి ఎంత తెల్లగా వచ్చాయంటే ఇడ్లీలు మల్లె పూలలాగా తెల్లగా మెత్తగా వచ్చాయి. పల్లి చట్నీ మెత్తని ఇడ్లీలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకుండా. ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకుండా. చూడండి ఎంత మెత్తగా వచ్చాయంటే ఇడ్లీలు చాలా మెత్తగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి.
చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఇంత మెత్తని ఇడ్లీలు మా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.